వాక్యాన్ని మనం చదువుకుని ముందుకు కొనసాగుదాం. యోహాను సువార్త పదవ అధ్యాయం, యోహాను సువార్త పదవ అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని యేసు ప్రభు తనేంటో ప్రజలకు తెలియపరుస్తున్న మాటని మనం అక్కడ చదువుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని. ఏమంటున్నాడు? నా వైపు చూడండి. గొర్రెలకు నేను మంచి కాపరిని అని యేసు ప్రభు చెబుతూ వస్తున్నాడు. అంటే గొర్రెలను బాగా మేపుతాను నేను, గొర్రెలను మంచిగా నడిపిస్తాను, గొర్రెలకు కావాల్సినటువంటి ఆ దాహం నీళ్లు నేను తీరుస్తాను, దప్పిక తీరుస్తాను. ఈరోజు ప్రభు ఒక కాపరిగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన గొర్రెలకు మంచి కాపరి. కొంతమంది ఉంటారు, వాళ్ళు జీతగాళ్ళు అని. ఎవరు వాళ్ళు? మా అబ్బాయికి జీత జీతగాడిగా పెట్టినయ్యా అంటారు. అలా జీతగాడైతే పారిపోతాడు. ఆయన అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని. అంటే గొర్రెలకు ఏ హాని రాకుండా కాపాడుకుంటాడని. గొర్రెలను నేను బాగా నడిపిస్తాను, గొర్రెలకు కావాల్సిన ఆహారం నేను సమృద్ధిగా ఇస్తాను అని ప్రభు తెలియపరుస్తూ వస్తూ ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. మీకు విశేషమైనటువంటి మాటలు నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు గమనిస్తే యోహాను సువార్తలోనే యోహాను సువార్త యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం, సారీ యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వాక్యం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. చాలు. ఇక్కడ అంటాడు యేసు ప్రభు, నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను గొర్రెలకు మంచి కాపరిని.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఏం పెడతాడు? తన ప్రాణాన్ని పెట్టేవాడు ఆయన. చూసారండి, గొర్రెల మీదకి ఏదైనా వస్తే ఒప్పుకోడు. గొర్రెలపైకి ఏదైనా మృగం వస్తే ఒప్పుకోడు. ఏదైనా గొర్రెల మీదకి అపాయకరమైనది వస్తే ఆయన కాపాడుతాడు, తన ప్రాణాన్ని పెడతాడు, తన రక్తాన్ని చిందిస్తాడు. ఆయన యేసు ప్రభు చెబుతున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. యేసు ప్రభు ప్రాణాన్ని పెట్టేవాడు. గొర్రెలు దారి తప్పిపోయిన గొర్రెలు ఉండయి, కొన్ని దొడ్డిలో ఉండే గొర్రెలు ఉంటాయి, కొన్ని చక్కగా మందని మేపుతున్నప్పుడు మందలో నివసించే గొర్రెలు ఉన్నాయి. అయితే ఏదే ఏ విధం చేతనైనా మేపబడుతున్న గొర్రెలైనా దొడ్డిలో ఉన్న గొర్రెలైనా ఆయన గొర్రెలే, దారి తప్పిపోయినా ఆయన గొర్రెలే. కానీ దారి తప్పిపోయిన ఒకదానికోసం కాపరి వెళ్ళి ముళ్ళ తుప్పుల్లో ఉన్నదాన్ని చక్కగా ముళ్ళన్నీ తీసి ఆయన మెడ మెడ మీద పెట్టుకొని ఆ కాపరి తీసుకొచ్చి దానిని మోసుకుంటా తీసుకొచ్చి దొడ్లో పెట్టేశాడు. చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టాలి. కాపరికి ఉన్నటువంటి మనస్సు. ఆయన నేను మంచి కాపరిని అన్నాడు. చెడ్డ కాపర్లు కూడా ఉంటారు. కాబట్టి మంచి కాపరి ఆయన గొర్రెలకు మంచిగా పోషిస్తాడు, ప్రేమిస్తాడు, మంచి ఆహారాన్ని వాటికి పెడతాడు, వాటి దప్పిక తీరుస్తాడు, వాటి అవసరత అంతటినీ తీరుస్తాడు, కంటికి రెప్పలాగా కాచుకుంటాడు ఆయన. నీ మీదకి ఏది రాకుండా ఆయన కాపాడుతూ ఉంటాడు. స్తోత్రం కలుగునుగాక. ఓ ఇశ్రాయేలు, భయపడకు, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినట్టే. స్తోత్రం కలుగునుగాక. Praise the lord. నీ మీదకి ఏ అపాయం రాదు, ఏ శాపం రాదు, ఎండ దెబ్బ తగలదు, ఎటువంటి హాని నీకు రాదు. ఎందుకంటే నేను కాపర్ని, కాచుకునే కాపర్ని. ఇశ్రాయేలుని దేవుడు ఆయన ఐగుప్తు దేశం నుంచి చక్కగా తీసుకొని ఆయన వస్తూ వారికి ఎండ దెబ్బ తగలకుండా కాచుకుంటూ వచ్చాడు. చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
ఆయన కంటికి రా కంటి రెప్పలా కాచుకున్నాడు. ఆయన రాత్రిపూట ఎండ దెబ్బ అయినను, పగటిపూట ఎండ దెబ్బ అయినను, రాత్రిపూట వెన్నెల దెబ్బ అయినను తగలకుండా కాపాడుతూ వచ్చాడు. ఎందుకో తెలుసా? దేవుడు కాపరిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళకి మంచి ఆహారం పెట్టాడు. మంచి దప్పిక తీర్చడానికి బండలో నుంచి నీళ్లు రప్పించి వాళ్ళ దప్పిక తీర్చాడు. ఆయన ప్రతి ఒక్కరి అవసరతలు తీర్చే దేవుడు. కాబట్టి ఈ రోజున దేవుని బిడ్డలుగా, గొర్రెలుగా, ఆయన మేపే గొర్రెలుగా మీరంతా కూడా ఉన్నారు. ఆయన అన్నాడు కదా ఇందాక, ఏమంటున్నాడు? గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఆయన ప్రాణాన్ని పెట్టాడు నీకోసం. ఆయన రక్తాన్ని దారులుగా కుమ్మరించాడు. ఆయన రక్తంతో మీరంతా కడగబడ్డారు. మీరు ఇప్పుడు ఎవరయ్యారంటే ఆయన రక్తముతో నింపబడ్డ పరిశుద్ధులు. చప్పలగొట్టి స్తోత్రం చెప్పండి. ఏసైకి హల్లెలూయా, ఏసైకి స్తోత్రం అనండి. నేనేమన్నాను, మీరేమంటున్నారు? మరి ఏసైకి స్తోత్రం అంటే హల్లెలూయా అంటే ఏంది? ఏసైకి స్తోత్రం అని చెప్పండి. ప్రభునామానికి మహిమ కలుగును గాక అని చెప్పండి. దేవుడు ఎప్పుడు యుగ యుగాలు మనలను కాచుచున్న దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆమేన్. కాబట్టి ఆయన మనకు తోడై ఉన్నాడు. కుడి ప్రక్కన ఆ పదివేల మంది పడిన మరి ఈ రోజున మనం కాచుకునే దేవుడు ఉన్నాడు. అయితే నీకు ఏ హాని రానివ్వడు. నీ దురిత స్థితిని ఆయన తీసివేస్తాడు, సమృద్ధిని అనుగ్రహిస్తాడు. నేను గొర్రెల కొరకు నా ప్రాణాన్ని పెట్టుచున్నాను. Praise the lord. ఏం పెట్టాడంటే ఆయన ప్రాణమును పెట్టాడు. Praise the lord. కాబట్టి తన ప్రాణాన్ని పెట్టేటువంటి కాపరిని ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా? బాగా ఆలోచించండి. ఈ రోజున మనుషులను చం గొర్రెలను చంపుకు తినేటువంటి తోడేళ్ళు ఉండయి, ఎలుగుబంటులు ఉండయి, సింహాల్లాగా మృగాలు ఉండయి. అయితే యేసుక్రీస్తు నిన్ను మాత్రం చక్కగా సమృద్ధిగా పోషిస్తున్నాడు. ఎలా పోషిస్తున్నాడో తెలుసా? వాక్యం అనేటువంటి సమృద్ధిగా నీకు అందజేస్తున్నాడు. నువ్వు ఎలా నడవాలో, ఏ విధంగా ఎదగాలో, ఏ విధంగా పోషించబడాలో, ఏ విధంగా ప్రభుతో నీవు కలిసి ఎదగాలో, ఆయనకి సరి సమానంగా ఎలా జీవించాలో అన్ని విధాలుగా నీకు ఆహార పదార్థాలతో ఆయన నిన్ను పోషిస్తున్నాడు. ఆమేన్. కాబట్టి ఈ రాత్రి నీ జీవితంలో నిన్ను కాచుతున్నవాడు కొనకడో నిద్రపోడు. ఎవరు? కొనకడో నిద్రపోడు. నువ్వు పెట్టుకున్న గురక అన్న నిద్రపోతాడేమో కానీ, కుక్కన్నా కాసేపు పండుకుంటుందేమో కానీ ఆయన మాత్రం కొనకడు నిద్రపోడు. ఎందుకని? దేవుడు ఆయన చెప్పాడు ఒకటే మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని. ఎలాంటి కాపరి అంటే ఆయన గొర్రెలకు మంచి కాపరిని. స్తోత్రం కలుగును గాక. చెప్పాలి గట్టిగా, గొర్రెలకు నేను మంచి కాపరిని. ఆయన కాపరి అయి ఉన్నాడు. కాబట్టి ఆయన పిల్లలను, ఆయన పిల్లలుగా మార్చబడ్డ నిన్ను నన్ను ఆయన మర్చిపోయేవాడు కాడు. నీకేం అవసరం? నీకేం అవసరం? ఆరోగ్యమా? ఆయన గాయాలలో నుండి చిందించబడ్డ రక్తము చేత నిన్ను స్వస్థత పరుస్తాడు. నీకు ఏం అవసరం? సంతానమా? నువ్వు కోరుకున్న సంతానాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు ఆయన కాపరై ఉన్నాడు. నీకేం అవసరం? గృహమా? దేవుడు చక్కటి గృహాన్ని నీకు ఇస్తాడు. దేవుడు నీకు ఏమవసరమో అవన్నీ ఇచ్చే దేవుడు. అందుకని ఆయన కాపరిగా ఉండి ఆయన నిన్ను మేపుతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. చప్పట్లు చప్పట్లు. Praise the Lord.
నీవు ప్రేమించిన గొర్రెలన్నిటిని ఎల్లప్పుడూ విడువక, నీవు ప్రేమించిన గొర్రెలన్నిటిని ఎల్లప్పుడూ చేయి విడువక, అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి. చప్పట్లు. మనల్ని కాచే దేవుడు మనలను విడిచిపెట్టేవాడు కాదు.
దేవుడు మనలను విడిచిపెట్టేవాడు కాదు.
Praise the Lord. దారి తప్పిన నన్ను నీవు వెదకి వచ్చి రక్షించితివి. దారి తప్పిన నన్ను నీవు వెదకి వచ్చి నన్ను నిత్య జీవమునిచ్చిన దేవా, నిత్య జీవమునిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఆమేన్. నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి. చప్పట్లు. మన కాచే దేవుడు మంచి కాపరి. హల్లెలూయా.
ప్రార్థన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో, ప్రార్థన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో, నన్ను నీవు మరువాని దేవా, నన్ను నీవు మరువాని దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి. ఆమేన్. కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, కాపరివి మంచి. ఆమేన్. గొప్ప కాపరివి, కాపరివి, గొప్ప కాపరివి, కాపరివి, మంచి కాపరివి, కాపరివి, గొప్ప కాపరివి. హల్లెలూయా. అందరు చెప్పండి, సంతోషంగా చెప్పండి. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, ఆయన కాపరిగా ఉన్నప్పుడు, ఆయన మేపుతున్నప్పుడు నీ అవసరాలన్నీ ఆయనకు తెలుసు. స్తోత్రం చెప్పండి. నీకు ఇల్లు కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, లేకపోతే సంతానం కావాలన్నా, లేకపోతే ఒక కారు కావాలన్నా, లేకపోతే ప్రశాంతత కావాలన్నా, సమాధానం కావాలన్నా అనేది ఆయన మేపుతున్న గొర్రెలకు తెలుసు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. ఆయన గొర్రెలు గొనగవు, సనగవు, పొరపాటును కూడా ఏడవు, దుఃఖపడవు. దుఃఖపడేవాళ్ళు, వేదన పడేవాళ్ళు వాళ్ళంతా ఎవరు అని అంటే వాళ్ళు మలినమైపోయిన గొర్రెలు. ఏ గొర్రెలు అయ్యి చిక్కుపడ్డాయి. ఎక్కడ చిక్కుకున్నాయి? ముళ్ళ తుప్పుల్లో చిక్కుకున్నాయి. ఎక్కడ చిక్కుకున్నాయి? మీరు చెప్పాలి, రెస్పాన్స్ చెప్పాలి మీరు. ముళ్ళ తుప్పుల్లో చిక్కుకు తొం వంద గొర్రెల్లో దొడ్లోకి వెళ్ళి, దొడ్డి అంటే మామూలుగా బాత్రూమ్ కాదు, గొర్రెల దొడ్డి. ఏంటది?
ఏంటది?
ఆ దొడ్లో ఆ దొడ్డిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా లెక్క పెట్టాడు.
పెట్టాడు.
తొంభై తొమ్మిది వచ్చింది, ఒకటేది అని మరలా వెతుక్కుంటూ ఆ చీకట్లో వెళ్తే ముళ్ళల్లో చిక్కుకొని ఉంది.
ఒకటేది అని మరలా వెళ్తే ముళ్ళల్లో కొని
మే నరుస్తూ ఉంది చీకట్లో, గాఢాంధకారంలో.
చీకటి
స్తోత్రం కలుగునుగాక, ఆమేన్.
ఆమేన్.
ఎక్కడున్నావమ్మా అని చెప్పి చిన్నగా దిగి ఆ కొండ దిగుభాగంలో కొండల్లో చిక్కుకొని ఒంటరి అయి బిక్కు బిక్కులాడుతూ ఉంటే దాన్ని ముళ్ళల్లో నుంచి విడుదల చేశాడు.
అమ్మా దిగి కొండ కొని ఒంటరి ఉంటే చేశాడు.
చేసి మెడ మీద పెట్టుకున్నాడు.
చేసి మెడ మీద పెట్టాడు.
ఎక్కడ పెట్టాడు? మెడ మీద పెట్టాడు.
మెడ మీద పెట్టాడు.
మెడ మీద పెట్టి ఏం చేశాడు?
చేశాడు.
దాన్ని మోసుకుంటూ వస్తున్నాడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి.
చెప్పండి.
Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
దాన్ని మోస్తూ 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 తీసుకుని వస్తున్నాడు. ఆ గొర్రె అప్పటి వరకు అపాయపు కేక వేరు, గొర్రెల కాపరి ప్రభు మెడ మీదకు వచ్చిన తర్వాత దాని ఉల్లాసము, దాని కేక వేరు.
వేరు ప్రభు
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
గాక.
ఆ కేక ఎలా ఉందో తెలుసా?
తెలుసా?
ఆ గొర్రెకి దేవుడు తప్పించిన విధానాన్ని బట్టి ఆ భుజము మీదకి రాగానే సంతోషంతో ఆనందంతో ఆ గొర్రె ఆ మనసారా కృతజ్ఞత చెప్పుకుంటూ నాది ఆనందిస్తూ ఉంది.
గొర్రెకి బట్టి రాగానే ఆనందంతో గొర్రె ఆ చుట్టూ
స్తోత్రం కలుగునుగాక.
గాక.
చెప్పాలి గట్టిగా.
చెప్పాలి గట్టిగా.
అది ఆ ముళ్ళ తుప్పుల్లోనే ఉన్నట్టయితే దాని బ్రతికేమయ్యేది? ఇక ఎవర ఎవరు పట్టుకుంటారో దాన్ని?
దాన్ని
గుంట నక్క పట్టుకుంటుంది. ఏ నక్క?
నక్క
గుంట నక్క పట్టుకోవచ్చు, ఎలుగుబంటు పట్టుకోవచ్చు, మృగాలు కుక్కలు పట్టుకోవచ్చు.
కావచ్చు,
కానీ ఆ గుండె వంద శాతం కొట్టుకుంటున్న గుండె ఎప్పుడైతే ప్రభు మేడ మీదకి వచ్చిందో చక్కగా అది నార్మల్గా వచ్చేసింది.
కానీ గుండె గుండె
చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినయ్యుందును, ఆధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినయ్యుందును. స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా, నా ఆధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడని జీవితమంతయు సాక్షినై ఉందును. చప్పట్లు గట్టిగా. Praise the Lord. నమ్మదగినవి నీ న్యాయ విధులు మేలిమి బంగారు కంటే ఎంతో కోరదగినవి. నమ్మదగినవి నీ న్యాయ విధులు మేలిమి బంగారు కంటే ఎంతో కోరదగినవి. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపింపబడి ఉన్నది పరిశుద్ధాత్మునిచే. నీ ధర్మాసనము నా హృదయములో స్థాపింపబడి ఉన్నది. నారరే నారరే గ్లోరీ స్తుతి గానమే పాడనా, ఆమేన్. జయ గీతమే పాడనా, నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడని జీవితమంతయు సాక్షినై ఉందును. చప్పట్లు. శ్రేష్టమైనవి నీ న్యాయ విధులు లౌకిక జ్ఞానము కంటే ఎంతో తరనరి నారనే. శ్రేష్టమైనవి నీ లౌకిక జ్ఞానము కంటే ఎంతో ఉపయుక్తమైనవి నీ శ్రేష్టమైన పరిచర్యలకై కృపావరములతో నన్ను అలంకరించితివే. చప్పట్లు ఎవరు కొడతలే గట్టిగా. నెలకై కృపావరములతో నన్ను అలంకరించితివే. స్తుతి గానమే పాడనా, ఆమేన్, జయ గీతమే పాడనా, నా ఆధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినై ఉందును. నా ఆధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై జీవితమంతయు సాక్షినై ఉందును. నా ఆధారమయ్యున్న యేసయ్యా. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించాలి, ప్రభుని ఆరాధించాలి. స్తోత్రం కలుగునుగాక. ముళ్ళ తుప్పులు అంటే శోధనలో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి, కష్టాల్లో నుంచి, సమస్తమైనటువంటి ఆ సాతాను కబంధ హస్తాల్లోంచి దేవుడు మనలను విడుదల చేసుకొని భుజాల మీద ఎక్కించుకుంటాడు. Praise the lord. చెప్పండి, గట్టిగా చెప్పండి, సంతోషంగా చెప్పండి. ఈ రాత్రి మన జీవితంలో మనం గమనించవలసింది ఏందో తెలుసా? మీరు నన్ను చూడండి. Praise the lord. అవి ప్రతి చోట ఉంటే మీరు ఎప్పుడు చూడవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవి సహజంగా కుటుంబ సమస్యలు కదా, అవి ఖచ్చితంగా ఉంటాయి, సైతాన్ని పెట్టి పనులు అవి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు తన గొర్రెలకు తన ప్రాణము పెట్టే దేవుడు. ఎవరైనా ప్రాణం పెడతాడు నీ కోసం, నిన్ను భుజాల మీద ఎక్కించుకొని తిప్పుతాడు. ప్రపంచంలో నా స్థితి అయిపోయింది,